రక్తదానం చేయడం ద్వారా మరొకరికి జీవనాధారం లభిస్తుందని రామకుండ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి కని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు పోలీస్ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు రావాలని కోరారు ఈ సందర్భంగా పెద్దపల్లి డీసీపీ కర్ణాకర్ గోదావరిఖాన్ ఏసీపీ రమేష్ సిఐలు ఇంద్రసేనారెడ్డి రవీందర్తో పాటు నగరానికి చెందిన స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు యువకులు పెద్ద ఎత్తున రక్తదానం చేశారు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో అంటే రోజు నుంచి దాదాపు సెవెంటీ ఇయర్స్ ప్లస్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఫార్టీ ప్లస్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ముందు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి పది మంది వీర్ జవాన్లు వాళ్ళు ఒక డిఫెన్స్ డ్యూటీగా వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద దారి చేసి ఎంబోస్ చేసి చైనీస్ ద్వారా చైనీస్ ఫోర్సెస్ ద్వారా వాళ్ళకి దారి చేసి హత్య చేయడం జరిగింది ఆ మార్టియర్స్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ కి మాటియర్స్ వీక్ సెలబ్రేట్ చేసి ఆ వీక్ ఆ డే నుంచి ఒక వారం వరకు పది రోజుల వరకు పబ్లిక్ గురించి పోలీస్ ఏ విధంగా ఫ్రెండ్లీగా ఏ విధంగా వాళ్ళకి అలిసి కలిసి ఉంటారు అది ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మేము దగ్గరికి వెళ్తున్నాము మాకు ఏసీపీ గారు డీసీపీ గారు చాలా మంచి చెప్పారు రుటీన్ డ్యూటీతో సార్ ఇవన్నీ పని ఎడిషనల్గా ఉంటుంది కానీ మేము ఈ పనికి గా చూడట్లేము ఈ పని మాకు చాలా దగ్గర ఎందుకు ఒక సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎంతమంది పోలీస్ ఆఫీసర్స్ అందరు మార్టెడ్స్ అయ్యారు వాళ్ళకి గుర్తుపెట్టు ఇంతకు ముందు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి జరిగిన ఈ డెమోక్రటిక్ డిఫెన్స్లో పోలీస్ కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టి మేము చాలా చాలామంది మీరు ఈ గ్రూప్లో ఉన్న ఆఫీసర్స్ అంటే మనిషికి కూడా పోలీస్ ఆఫీసర్స్కి కూడా ఉంటారు మీరు చాలామందికి ఇష్టం ఉంది తయారీ చేస్తున్నారు అందరికీ ఎంకరేజ్మెంట్ గురించి ఇది ప్రోగ్రామ్ ఉంది బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనము పబ్లిక్ గురించి చేస్తున్నాము కానీ నా రిక్వెస్ట్ ఉంది ఇక్కడ బ్లడ్ కలెక్షన్ చేసిన వాళ్ళు అందరు అధికారులతో దయచేసి మా చేసిన రక్తదానం సరిగా బ్లడ్ బ్యాంక్కి వెళ్ళాలి చాలాసేపుగా మనము చేసిన బ్లడ్ దానం రక్తదానం ప్రాపర్ టెక్నికల్గా ప్రికాషన్స్ తీసుకోలేకపోతే అది ఖరాబ్ అయిపోతుంది నష్టమవుతుంది సో నా రిక్వెస్ట్ ఉండి దయచేసి మంచిగా ఫ్రీజర్లో పెట్టి ఇమీడియట్గా ఈ అన్ని బ్లడ్కి బ్లడ్ బ్యాంక్కి షిఫ్ట్ చేయండి మీ అందరికీ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి అందరు యూతులకు చాలా చాలా వెల్కమ్ మీ అందరూ ఇదే విధంగా మన ఏసీపీ గారు మన ఇన్స్పెక్టర్ గారితో కలిసి మీ బాధ్యత కూడా ఉంది సిటిజన్ బాధ్యత తీసుకుంటే మన ఏరియా ప్రశాంతంగా ఉంటుంది పోలీస్ కోసం మీరు కూడా యూనిఫామ్లో మేము ఉన్నాము మఫ్తీలో అంటే సివిల్ క్లాత్లో మీరు ఉన్నారు కానీ ఇద్దరు కలిసి శాంతి భద్రత పరిరక్షణ గురించి మనము ఈరోజు మళ్ళీ ఒక డిసిజన్ తీసుకోవాలి మనము అందరు కలిసి హామీ ఇవ్వాలి థ్యాంక్ యూ అనే